హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఇక్కడ కర్వ్ స్కేలు, అదేవిధంగా టేపు, ఈ స్ట్రైట్ స్కేలు, సిజరు, అదేవిధంగా మార్కింగ్ పీసు, ఇవన్నీ ఎందుకు ఎదురుగా పెట్టుకొని నించున్నాను అంటే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లేదంటే కొత్తగా టైలరింగ్ ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. వీడియోని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో నేను టైలరింగ్ లో బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవి కట్ చేసినా మెయిన్ గా బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు ఈ థింగ్స్ అన్నవి యూజ్ చేస్తాను. సో ఒకటి వచ్చేసి మార్కింగ్ పీస్. సో మనం చాక్ పీస్లు అలాంటివి ఏమీ కూడా తీసుకోకూడదు. ఇలాంటి మార్కింగ్ పీస్ అన్నది దొరుకుతుంది. ఒక పాయింట్ అటు ఇటు అవ్వకుండా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ నేనైతే ఈ సిజర్ యూజ్ చేస్తాను. బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా ఏ కట్ చేయడం కోసమైనా సరే ఇదే సిజర్ ని నేను యూజ్ చేస్తాను. అండ్ మనం బ్లౌజులు క్లాత్లు కటింగ్ చేసే సిజర్ తో అయితే వేరే ఐటమ్స్ ఏవి కూడా కటింగ్ అన్నది చేయకూడదు. అదే విధంగా మీకు ఎప్పుడైనా జారు తగ్గింది అనిపిస్తే కల్లుప్పు ఉంటుంది కదా మన ఇంట్లో, సో ఆ కల్లుప్పుతో కొంచెం ఇక్కడ ఇలా రఫ్ చేశానంటే మనకి చూడండి, ఇలా రఫ్ చేస్తే మనకి ఇక్కడ షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. మళ్ళీ ముందు ఎలా ఉండేదో అదే విధంగా మారుతుంది అనమాట. షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. ఇక్కడ జంగు పట్టింది కదా, మనం ఏం చేయాలంటే ఇక్కడ అప్పుడప్పుడు కోకోనట్ ఆయిల్ అది యూజ్ చేస్తూ ఉండాలి. నేనైతే రాయలేదు చాలా రోజులు బట్టి, నేను కూడా రాయాలి. సో మనం ఈ మిడిల్లో కూడా ఆయిల్ రాసామంటే ఒకవేళ టైట్ గా ఉందనుకోండి సిజరు, కొంచెం ఈ మిడిల్లో కూడా ఆయిల్ వేస్తే మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది. నాకైతే ఫ్రీగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఆయిల్ రాసి కొంచెం ఈ తుప్పున అంతటిని కూడా వదిలించాలి. లేదు షార్ప్నెస్ లేదు అనుకోండి మీకు అంతకి, ఇంకొక చిన్న టిప్ అన్నది చెప్తాను. సో మన దగ్గర ఆల్రెడీ ఇంకా పాత సిజర్స్ అవి ఉంటాయి కదా, లేదంటే మనకి టక్స్ పెట్టుకున్న సిజర్ కూడా ఉంటుంది మన దగ్గర కొంతమందిలో. సో ఏం చేస్తారంటే ఈ పాత సిజర్ ఉంటుంది కదా, ఇలా అన్నారు అనుకోండి, చూస్తున్నారు కదా వీడియోలో చూపించే విధంగా ఇలా గనక చేస్తే రఫ్నెస్ అనేది తగ్గి స్మూత్ గా కటింగ్ అవుతుంది. సో ఇలా అన్నమాట. చూసారు కదా, మనకి ఈ సౌండే తెలిసిపోతుంది. అసలు షార్ప్ గా ఉన్నప్పుడు ఒక సౌండ్ అన్నది వస్తుంది. సో ఈ బట్టలు కట్ చేస్తాం కదా, ఆ సిజర్ తో ఇంకెటువంటివి కానీ న్యూస్ పేపర్స్ కానివ్వండి, కవర్స్ కానివ్వండి, ఇంక దేనికి కూడా యూజ్ చేయకూడదు. అండ్ నేను ఈ స్కేల్ అయితే యూజ్ చేస్తాను, స్ట్రైట్ స్కేలు, హెచ్చు తగ్గులు అవన్నీ లేకుండా ఉండడానికి ఈ స్కేల్ అయితే యూజ్ చేస్తాను. చాలా మంది ఎల్ స్కేల్ యూజ్ చేస్తారు, మీరు కావాలంటే ఎల్ స్కేల్ కూడా యూజ్ చేయొచ్చు. కొత్తగా కనుక నేర్చుకున్నారనుకుంటే ఎల్ స్కేల్ తీసుకోండి, లేదు మేము కరెక్ట్ గా చేయగలమంటే స్ట్రైట్ స్కేల్ అయినా సరే పర్వాలేదు. అండ్ ఇది టేపు. ఈ టేప్ మనకి బ్లౌజ్ లో ఏది కొలవాలన్నా సరే ఈ టేప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నుండి ఇంతవరకు కూడా ఇంచు కనిపిస్తుంది కదా మీ అందరికీ కూడా. ఇక్కడ 1 నెంబర్ ఉంది కదా, అంతవరకు 1 ఇంచు. ఈ మిడిల్లో మనకి ఒక యారో మార్క్ లో వచ్చి ఉంటుంది, అక్కడికి హాఫ్ ఇంచ్ అన్నమాట. ఇంకా మిడిల్లోని మనకి 3 గీతలను ఉంటాయి చిన్నవి. 3 గీతల్లో మిడిల్లో గీత వరకు పావు ఇంచు అలా మనకి ఉంటుంది ఈ టేప్ లో. సో ఈ కర్వ్ స్కేల్ ఎందుకు యూజ్ చేస్తామంటే ఫస్ట్ ఈ మెయిన్ ఏంటంటే టైలర్స్ కి టేప్ చాలా ఉపయోగకరం. ఈ టేప్ లేకపోతే మనం ఇంకా ముందుకు వెళ్ళలేమన్నమాట. టేపే మెయిన్ అసలు టైలరింగ్ లో. అండ్ తర్వాత అయితే ఈ కరువు స్కేల్ కూడా నేను యూజ్ చేస్తాను, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నెక్ కి రౌండ్ తీయడానికి కానీ లేదంటే ఆర్మ్ రౌండ్ కానీ దేనికైనా సరే కరువు స్కేల్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు వీటన్నిటిని యూజ్ చేసి మీకు హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తాను, నేను ఏ విధంగా కటింగ్ చేస్తాను అన్నది. సో మీకు కూడా ఒక ఐడియా అన్నది వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ గా చెప్పేదానికన్నా ఏదైనా ఒక బ్లౌజ్ మీద చెప్తే బాగుంటుంది కదా. ఇక్కడ అయితే నేను హ్యాండ్స్ కట్ చేయడం కోసం డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను. డబుల్ ఫోల్డింగ్ చేశాను కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కిందన చూడండి, ఇలా మనకి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ లో వచ్చింది అండ్ కొంచెం హెచ్చు తగ్గుల్లా కూడా ఉంది. సో ఇలా కింద వైపున ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఇలా డ్రా చేసుకుంటే మనకి స్ట్రైట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా నీట్ గా కటింగ్ చేసుకోవాలి. చూసారా, నేను ఈ సిజర్ తో అనగానే షార్ప్నెస్ అనేది పెరిగింది, దీనికి బాగా కట్ అవుతుంది ముందు మీద. ఇది బాగానే ఉంటదిలేండి సిజరు, బాగా కట్ అవుతుంది. ఇది వచ్చేసి లక్కీ నెంబర్ ఏమో 10, సిజర్ నేమో లక్కీ అన్నమాట. అండ్ ఇది 10 నెంబర్ సిజర్. ఇది తీసుకొని నేను ఇంచుమించు 1 ఇయర్ పైనే అవుతుంది. అప్పటి నుండి కూడా జారు పెట్టించడం అలాంటివి ఏమీ చేయలేదు, చాలా బాగా ఉంది ఈ సిజరు. ఇప్పుడు మనం టేప్ ని యూజ్ చేస్తాం. చూడండి, ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ నుండి కూడా, షోల్డర్ జాయింట్ నుండి కింద వరకు కూడా ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు పావు తక్కువ 5 ఇంచీలు అయితే వచ్చింది. కస్టమర్ అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు, ఇక్కడ హ్యాండ్ అన్నది షార్ట్ గా ఉందనేసి. కాబట్టి నేను ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ స్కేల్ విత్ ఎంత అయితే ఉందో అంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం హెమ్మింగ్ కోసం మార్క్ చేస్తాం కదా, ఒక 1 ఇంచు అలాగా. ఈ విడ్త్ ఎంత ఉందో అంతా తీసుకున్నామంటే మనకి సరిపోతుంది హెమ్మింగ్ కి. మనకి పావు తక్కువ 6 ఇంచులు కదా హ్యాండ్ హైట్ వచ్చేసి, నేను ఇక్కడ ఒక 6 ఇంచీల వరకు కూడా తీసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కూడా కావాలి కదా మనకి. సో 6 ఇంచీల వరకు 6.1 ఇంచ్ అనమాట. అక్కడికైతే మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తాను. ఇలా మనం స్కేల్స్, టేపు ఇవన్నీ కూడా, ఈ మార్కింగ్ పీస్ ఇవన్నీ యూస్ చేసి కటింగ్ కనుక చేసామంటే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది అండ్ నీట్ గా ఉంటుంది అనమాట. బొటిక్స్ లో వాటిలో ఎలా అయితే కటింగ్ చేస్తారో అలాంటి ఫినిషింగ్ ఇవ్వాలంటే మనం ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా నీట్ గా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. అందుకోసం షోల్డర్ జాయింట్ నుండి ఇలా మనకి హ్యాండ్ జాయింట్ ఎక్కడైతే ఉందో కరెక్ట్ గా దాని పక్క నుండి కూడా చెక్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా నేను ఎలా అయితే పెడుతున్నానో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచీలు అయితే వచ్చింది. సో 8 నుండి 9 లోపల ఎంత వచ్చినా సరే మనం మీడియం సైజ్ బ్లౌజ్ అంటాము. మీడియం సైజ్ బ్లౌజులకి ఏంటంటే మనం ఈ హ్యాండ్ డౌన్ అన్నది 3.25 ఇంచీలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ 3.25 పెట్టాం కదా, అదే 3.25 ఇంచీలని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక లైన్ అన్నది డ్రా చేశాను ఇక్కడ నేను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పై లైన్ నుండి ఇక్కడ 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పై లైన్ నుండి కింద లైన్ కి 8 ఇంచీలకి ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ నుండి ఇలా స్ట్రైట్ గా పెట్టి హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి టేప్ ని. ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది పెట్టుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ రెండు కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అని చెప్పాను ఇప్పుడే. సో మీడియం సైజ్ బ్లౌజులకి ఏంటంటే ఈ కార్నర్ లో మనం ఇక్కడ ఇలా ఎల్ షేప్ వచ్చింది కదా, ఈ కార్నర్ లో చూడండి, మీడియం సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా ఈ కార్నర్ లో పావు తక్కువ 2 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ అన్నది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్కడైతే పెట్టామో చూడండి, ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టాం కదా, ఇక్కడ నుండి కూడా ఇక్కడ వరకు ఇలా ఒక లైన్ అన్నది ఇలా కరువుగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వరకు పెట్టిన తర్వాత ఈ స్కేల్ ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టాం కదా, ఇక్కడ నుండి ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ టేప్ తో మన వైపుగా ఒక 1 ఇంచ్కి, ఇక్కడ 8 ఇంచులకి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి మన వైపుగా ఒక 1 ఇంచ్కి, అదే విధంగా ఇక్కడ ఇంటూ సింబల్ లా వచ్చింది మనకి. సో ఆ ఇంటూ సింబల్ లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా మళ్ళీ రివర్స్ తిప్పి ఇలా కర్వ్ అన్నది తీసుకోవాలన్నమాట. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ లో, ఇది ఫ్రంట్ పార్ట్ లో లోతు, ఇది మనం నార్మల్ గా కటింగ్ చేయవలసింది. అండ్ కిందన హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ మనకి చిన్నది జాయింట్ అనేది పడుతుంది. సో చూడండి, ఇక్కడ 8 ఇంచీలకు మార్క్ చేసాం కదా, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేస్తాను. ఇక్కడ కూడా అంతే. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా పై మార్కింగ్ మీదే కటింగ్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఒక టక్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ, అదే విధంగా ఇక్కడ ఒక టక్. ఇప్పుడు హ్యాండ్ ఇలా ఓపెన్ చేసుకొని మనకి ఇక్కడ లోతుగా ఏదైతే వచ్చిందో ఈ పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ లోతు పార్ట్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ లోనే వస్తుంది, బ్యాక్ పార్ట్ లో ఎటువంటి లోతు అది తీయకూడదు. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ మిడిల్ లో కూడా ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ కి ఏది వస్తుందో బ్యాక్ పార్ట్ కి ఏది వస్తుందో. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ హ్యాండ్ అనేది కటింగ్ చేసేటప్పుడు ఈ టూల్స్ అన్ని కూడా మనకి ఏ ఏ విధంగా ఉపయోగపడతాయో అన్నది చెప్పాను ఈ రోజు ఈ వీడియోలో. ఇవన్నీ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవన్నీ మనం యూజ్ చేసి చేయడం వల్ల ఈ హ్యాండ్ కటింగ్ అన్నది చాలా నీట్ గా వచ్చింది కదా, పర్ఫెక్ట్ గా. చూసారా, మనకి ఇక్కడ ఇలా ఐబ్రో షేప్ అన్నది హైలైట్ అవుతుంది. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసినా సరే ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, మనకి ఈజీగా తెలుస్తుంది. అండ్ ఈ కట్ చేసిన పీస్ కూడా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చూసారా ఎంత కరెక్ట్ గా ఫినిషింగ్ కానివ్వండి, నీట్ గా కటింగ్ వచ్చింది. ఇలా నీట్ గా మనకి ఎప్పుడైతే కటింగ్ వస్తుందో ఆటోమేటిక్ గా స్టిచ్చింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఎవరమైనా సరే, కొత్త వాళ్ళమైనా పాత వాళ్ళమైనా మనం ఇవన్నీ కూడా యూజ్ చేసి కటింగ్ చేయడం చాలా మంచిదని నా ఒపీనియన్. మనం పెద్ద పెద్ద బొటిక్స్ లో వాటిల్లో చూసినా సరే, పెద్ద పెద్ద టైలరింగ్ షాపుల్లో ఎందులో అయినా సరే వాళ్ళు అన్ని రకాల స్కేల్స్ యూజ్ చేసి మాత్రమే కటింగ్ చేస్తారు. నార్మల్ గా ఎలా పడితే అలా కటింగ్ చేయరు. మనం ఇంట్లో ఉండి కుట్టినా సరే ఈ tips అన్ని ఫాలో అయ్యి కటింగ్ చేస్తే పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.